హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ప్రస్తుతం మనం వరి సాగులో భాగంగా మనం ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య కలుపు సమస్య అండి. ఈ కలుపు మన వరి మొక్కలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది చేకూరుస్తుంది, మనం ఇలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కోకుండా మనం ఏ విధంగా నివారించాలనేది వీడియోలో పూర్తిగా చూడబోతున్నామండి. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. కలుపు అనేది మన వరి మొక్కలకు ఏ విధంగా మనకు నష్టం చేకూరుస్తుందంటే, ఒక వరి మొక్కకు సంబంధించి మనం ఎరువులు చల్లుకోవడం జరుగుతుంది మన పంట చేలల్లో. యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, 20-20-13 కావచ్చు, ఇలాంటి ఎరువులు, ఈ ఎరువులు ఏం చల్లినా కూడా పొలంలో మొక్క కంటే ఎక్కువ శాతము కలుపు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఏ విధంగా అంటే, మనం 100% మనం ఎరువులు ఒక మడిలో చల్లుకున్నాం అనుకోండి, అందులో 60%, 70% కలుపు అనేది ఎక్కువగా తీసుకుంటుంది. 30% మటుకే మనకు వరి మొక్కకు అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ఉన్న ఎరువు మొత్తం కలుపే తీసుకోవడం వల్ల, కలుపు తీసుకోవడం వల్ల ఏమవుతుంది, వరి మొక్కకు అనేది చాలా తక్కువ పోషకాలు అందడం వల్ల మనకు వచ్చే దిగుబడి కూడా చాలా తక్కువగా వస్తుంది. మొక్క అనేది మనం నాటు వేసిన కానించి 25 రోజులు, 30 రోజుల లోపు అనేది పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు, ఒక మొక్క నుంచి పిలకలు ఏర్పడతాయి కదా, దుబ్బు పిలకలు ఏర్పడడం వల్ల ఈ మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. దుబ్బు రావడం వల్ల మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. కానీ ఈ కలుపు ఉండడం వలన ఈ దుబ్బు అనేది రాకుండా అడ్డుకుంటుంది. ఈ దుబ్బు అనేది రాకుండా అడ్డుకొని ఈ కలుపు తీపిస్తానికి మనము చాలా పెట్టుబడి పెట్టడం కానీ, మళ్ళా వరి మొక్కలు దుబ్బు రావట్లేదని చెప్పేసి దుబ్బు గుళికలు వేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ మనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఇది ఇలాంటి తీవ్రమైనటువంటి సమస్యని మనకు చూపెడుతుంది. ఏంటిదంటే కలుపు జాతికి సంబంధించిన మొక్కలు. ఇలాంటి కలుపు జాతి మొక్కల వల్ల ఈ మనకు పెట్టుబడి అనేది ప్రతి ఒక్క రైతుకి చాలా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి మనము కలుపుని ముందుగానే మనం నివారించుకున్నట్లయితే మనకు చాలా లాభాలు ఉంటాయి. ప్రతి రైతుకు కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ముందుగా నివారించుకోవడం వల్ల కలుపుని మనకు ప్రతి ఒక్క పోషకాలు కానీ, మనం ఇచ్చే ప్రతి ఎరువులు కానీ మనకు ప్రతి ఒక్క మొక్కకు అందడం జరుగుతుంది. ఈ కలుపు లేకపోవడం వల్ల ప్రతి ఒక్క మొక్క ఆరోగ్యంగా మనకు పెరిగి, ఎంత ఆరోగ్యంగా ఏ మొక్క అయినా పెరిగితే మనకు చాలా దిగుబడి వస్తుంది, అది మీకు కూడా తెలుసు. కాబట్టి కలుపు నివారించడం వల్ల ప్రతి ఒక్క మొక్క ఆరోగ్యవంతంగా రావడమే కాకుండా ప్రతి ఒక్క మొక్కకు పిలకలు కూడా చాలా వరకు వచ్చి మనకు చాలా అటువంటి దిగుబడి తెప్పేయడానికి చాలా వరకు మనకు దోహదం చేస్తుంది. కాబట్టి మనం ముందుగానే కలుపు నివారించుకోవాలి అని అంటే ఏం చేయాలి? చాలా వరకు చాలా కంపెనీ మందులు వచ్చినాయి, చాలా వరకు మంచి సమర్థవంతంగా రిజల్ట్స్ కూడా మనకు చూడడం జరిగింది. ప్రజెంట్ ఏంటంటే సుమిటోమో కంపెనీకి సంబంధించి లెంటిగో అనే ఒక గ్రాన్యువల్స్ రావడం జరిగింది. ఆ గ్రాన్యువల్స్ ఏంటంటే మీరు వీడియోలో చూపించిన విధంగా మీరు వీడియోలో గమనించగలరు. లెంటిగో అనేది సుమిటోమో కంపెనీ సంబంధించినటువంటి గ్రాన్యువల్స్. సుమిటోమో కంపెనీకి సంబంధించినటువంటి లెంటిగో అనే గుళికల్ని ఏం చేయాలంటే ఒక ఎకరానికి 3 కేజీలు ఉంటుందండి. ఒక ఎకరానికి 3 కేజీల చొప్పున మనం వేసుకున్నట్లయితే కలుపు అనేది మొదట్లోనే మనం నివారించగలుగుతాం. మొదట్లో నివారించడం వల్ల మనకు చాలా వరకు మనకు మొక్క ఆరోగ్యంగా రావడం కానీ, దిగుబడి రావడం కానీ, ఏంది మనకు పిలకలు రావడం కానీ, ఇలాంటివి మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మళ్ళీ సపరేట్గా మనం ఎక్కువ పెట్టుబడి పెట్టి మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి లెంటిగోని ఎలా వాడాలంటే మనం కరిగడ్డి చేసేటప్పుడు, దుక్కి దున్నేటప్పుడు అడుగు మందులో కలిపి చల్లుకోవచ్చు. తర్వాత నాటు వేసినాక, నాటు వేసిన తెల్లారి ఒక టెంకెడు ఉసుకలో ఈ 3 కేజీల లెంటిగోని, సుమిటోమో కంపెనీకి సంబంధించిన లెంటిగోని మనం కలిపి చల్లుకున్నట్లయితే మనము సమర్థవంతంగా పూర్తిగా ఆకు జాతికి సంబంధించి, గడ్డి జాతికి సంబంధించి, వెడల్పాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించిన కలుపు 100% మనం నివారించగలిగి మనం ఎక్కువ దిగుబడి తీసుకురావడం జరుగుతుంది. ఇది ఈ సుమిటోమోకి సంబంధించినట్టు లెంటిగో జిఆర్ని దీన్ని ఏ విధంగా అంటే మనము దుక్కి దున్నుకున్న కానించి 3 రోజుల వరకు, ఓన్లీ 3 రోజుల వరకు లోపులనే మనకు పనిచేస్తుంది. ఎందుకంటే మనం వేసిన మొక్క అనేది లోపల గింజ లోపల ఉన్నటువంటి గింజ పైకి బయటికి రాకముందుకే దాని లోపలనే చంపేయాలనంటే మనం 3 రోజుల లోపే ఉండాలి. ఇది వేసుకున్నాక కూడా, ఇది పొలంలో చల్లుకున్నాక కూడా 3 నుంచి 4 రోజులు నీళ్లు నిల్వ ఉండేటట్టు చూసుకోవాలి. మిర్లు ప్రాంతం లేకుండా చూసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా ఎలాంటి కలుపుని తుదిలోనే మనం సమాధి చేసినట్లయితే మనకు అనుకున్న రీతిలో మనకు ప్రతి ఒక్క రైతుకి దిగుబడి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు పెట్టుబడి తక్కువ కావడం జరుగుతుంది. మంచి ఫలితాలను ఇస్తుంది. నమస్కారం అండి.